ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జర్నలిస్టుల సమస్యల మీద పూర్తి స్థాయిలో నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తుంది. కనీసం అక్రిడేషన్లు కూడా సమయానికి ఇవ్వకపోవడం, రెన్యువల్స్ కూడా పట్టించుకోకపోవడం, జర్నలిస్ట్ అక్రిడేషన్ కమిటీల్లో సభ్యత్వం కూడా ఇవ్వకపోవడం జర్నలిస్టులకు చాలా అన్యాయము, దుర్మార్గమైన విషయం. ఈ విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును తీవ్ర ఏపీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు కలెక్టర్ గారిని కలిసి మన సమస్యలన్నింటిపై స్టేట్ కాల్లో భాగంగా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే అక్రిడేషన్ కమిటీలో సభ్యత్వం మనకు జర్నలిస్టులకు సభ్యత్వం కల్పించడంతో పాటు మనందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన అక్రిడేషన్ జీవోలో అనేక తప్పులున్నాయి. గతంలో జర్నలిస్టులు యూనియన్లు కానీ సంఘాలు కానీ పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు కాలరాసే విధంగా ప్రభుత్వం జీరో చేసినటువంటి జ జీవో జారీ చేసిన దాంట్లో పక్కాగా జర్నలిస్టులకు అన్యాయం జరిగే విధంగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం జీవోను సరళించాలి. అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా అక్రిడేషన్ లేవు అనేది ప్రమా ప్రధాన డిమాండ్. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో పాసులు చెల్లే విధంగా, అదేవిధంగా బ్యూరోలు, ఫోటోగ్రాఫర్లు, కెమెరామెన్లు, డెస్క్ వాళ్ళతో అందరూ ఉమ్మడి జిల్లాకు అక్రిడేషన్ ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండ్. ముఖ్యంగా దాడులు పెరిగిన నేపథ్యంలో జర్నలిస్టుల పైన కొంతకాలంగా విపరీతమైన దాడులకు గురవుతున్న నేపథ్యంలో వెంటనే అటాక్స్ కమిటీలు పునరుద్ధరించాలి, జర్నలిస్టులకు ప్రాధాన్యం కల్పించాలి. అదేవిధంగా జర్నలిస్టుకి ఏదైతే కరోనాలో చనిపోయినటువంటి జర్నలిస్టులకు బీమా వర్తింపజేస్తూ జీవో జారీ చేశారో ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాలి. ఐదు లక్షల రూపాయలు తక్షణం ఈ ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్తో ఇవాళ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. గవర్నమెంట్కి జర్నలిస్టుల విషయాలన్నీ కూడా తీసుకెళ్ళాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం దిగిరాకుంటే, స్పందించుకుంటే భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ ఏదైతే రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ పై క్లిక్ చేసి ఆల్ను సెలెక్ట్ చేయండి. Thank you for watching.